హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చక్కని చిట్కా చెప్తున్నానండి. ఆ చిట్కా ఏంటంటే అందరికీ పనికొచ్చిందండి. అసలు స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ వరకు కూడా చాలా బాగుంటుందండి ఈ చిట్కా అయితే మాత్రం. మందార ఆకు అండి. ఇది ముద్ద మందారం ఆకు తీసుకోకూడదండి, రేక మందార ఆకు ఉంటుంది కదా, రెడ్ కలర్ రేక మందార ఆకు. ఆ రేక మందార ఆకుని ఒక గుప్పుడు తీసుకోవాలండి. అలాగే మనకి కొంచెము మన గోరింటాకు అండి. మన ఈ రోజుల్లో అందరి ఇళ్ళల్లో కూడా చిన్న చిన్న మొక్కలైనా సరే గోరింటాకు వేసుకుంటున్నాము, ఇళ్ళల్లో ఉంటుంది. అలాగా ఒక గుప్పుడు గోరింటాకు అండి, రెండు చిటికుళ్ళు పసుపు అండి. మందారాకు, గోరింటాకు, పసుపుని ఈ మూడింటిని కలిపి రుబ్బి మెత్తగా అదే మనం మిక్సీ పట్టుకొని మన జుట్టుకి పెట్టుకున్నాం అనుకోండి. జుట్టుకి పెట్టుకుంటే మందారాకు అండి చక్కగా సిల్కీ హెయిర్ లాగా మన జుట్టుని మెత్తగా పట్టులాగా ఉంచుతుందండి. జిగురుతనం ఎక్కువగా ఉంటుంది కదా, చాలా బాగా పనిచేస్తుంది మందారాకు అయితే మాత్రం. ఇది జుట్టునండి చక్కగా మనకి బుర్రని మెదడుని చల్లబరుస్తుందండి, చక్కగా బాగా బాగుంటుంది. ఎందుకంటే గోరింటాకు బరకగా అయిపోతుంది ఆకు, కానీ మనం ఈ ఇది కలుపుతున్నాం కదండి, మందారాకుని కలుపుతున్నాం కాబట్టి జుట్టు మాత్రం బరకగా అవ్వదండి. అలాగే మనకి రెండు చిటుకుళ్ళు పసుపుని తీసుకున్నామండి. చక్కగా ఇంట్లో ఆడించుకున్న పసుపేనండి, బయట నుంచి కొన్ని పసుపు కాదు, ఇంట్లో ఆడించుకున్న పసుపు. ఆ పసుపుని చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇది దుంపకొమ్మ పసుపు, ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, బయట నుంచి అయితే ఏమీ కొనుక్కోను. చూడండి కలర్ఫుల్గా ఉంది పసుపు. రెండు చిటుకుళ్ళు పసుపు అండి. ఈ రెండు చిటుకుళ్ళ పసుపుని కూడా ఈ ముద్దని చక్కగా మనం రుబ్బు పెట్టుకొని జుట్టుకి పెట్టుకొని ఒక గంట వరకు కూడా మన జుట్టుని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా జుట్టు పెరుగుతుంది, అందంగా ఒత్తిగా పెరుగుతుందండి. అలాగే మనకి సొండ్రున్నా సరే చక్కగా ఇది తగ్గిపోతుందండి సొండ్రు. అదేవిధంగా మనకి ఏంటంటే అండి, జుట్టుని ఇంకా మన సొండ్రు లేకుండా చేసుకోవాలి అంటే ఒక నిమ్మకాయ చెక్కని చక్కగా మాత్రం మనం పెట్టుకొని పసుపుని పెట్టుకొని పసుపు నిమ్మకాయ చెక్క జుట్టుకి మధ్య మధ్యలో పాయలు పాయలుగా తీసి రాసుకుంటే అండి మనకు సొండ్రు ఉంటే మాత్రం ఖచ్చితంగా పోతుందండి. అలాగా ఒక మూడు నాలుగు వారాలు చేస్తే చాలండి, జుట్టు మాత్రం ఖచ్చితంగా సొండ్రు పోతుంది, జుట్టు కూడా చక్కగా ఊడకుండా ఉంటుందండి. ఈరోజైతే మనం ఈ రెండు కలిపి ముద్ద నూరుకుందామా మరి. ఇదిగోండి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకుందామండి.
ఇది మనం జుట్టుకి పెట్టుకున్నాం అనుకోండి, ఒక గంట ఉంచుకుంటే బాగుంటుందండి. చాలామంది ఒక మరి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఒక పదిహేను నిమిషాలైనా దీన్ని ఉంచుకోవాలండి జుట్టుకు రాసుకొని. అప్పుడు మనకు అందమైన జుట్టు పెరుగుతుందండి. అలాగే జుట్టు ఊడడం తగ్గుతుంది, తలలో సొండ్రి పెరిగిపోతుంది కదా ఎక్కువగా పొల్యూషన్ వల్ల, ఈ సొండ్రి కూడా తగ్గిపోతుందండి. ఈరోజైతే సత్య వంటింట్లో కాదండి, గోరింటాకు చిట్కా అండి. గోరింటాకు, మందారాకు, పసుపు ఒక చిన్న చిట్కా అండి. ఇది జుట్టుకైతే మాత్రం చిట్కా అండి, చాలా బాగా పనిచేస్తుంది. సత్య వంటకాల ఛానల్ ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.